Hello our gardener Sujatha, welcome to S P garden. చూసారా ఎండలు ఎలా ఉన్నాయో, garden అంతా అయితే పిచ్చి పిచ్చిగా అయిపోయింది అనమాట. అదే ఇదే వాళ్ళ వీడియో అయితే. ప్లీజ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి.
garden అంతా క్లీన్ చేశాను, ఎండలు కదా, వీడియో అయితే తీయడానికి అవ్వట్లేదు. ఇంట్రడక్షన్ ఇది ఇస్తా పని ఇస్తా చూపిద్దామన్నా కానీ అవ్వలేదండి, వీడియోకి నా పనికి కుదరలేదనమాట. అందుకని
ఎండలు కదా అస్సలు వీడియో తీయడానికి అవ్వలేదు. ఇది ప్రొద్దుటే వెళ్ళి తీసుకొచ్చాను. ఇదిగోండి garden అయితే ఎదరకి పూల మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, ఆ పూల మొక్కలన్నీ పెయింట్ వేయడం కోసం ఖాళీ చేసేసాం అనమాట. అంటే అంతకుముందు గోడకి ఆనిచ్చి పూల మొక్కలన్నీ పెట్టా కదా, ఆ ఆనిచ్చి పెట్టడం వల్ల కూడా పూలు పూయట్లేదేమో ఆ వేడికి అని కొంచెం ఈ రకంగా ఎదరికి జరిపాము. కొంచెం పచ్చిమిరకాయలు వచ్చినాయి, వర్షాలు పడినాయి కదా, వర్షాల తర్వాత ఎండలు అస్సలు విపరీతంగా, గాలి లేదు, ఉడుకుగా ఉమ్మ తీసేసి అలా ఉందన్నమాట ఎన్విరాన్మెంట్ అంతా. ఇదిగో కాయలు అయితే చాలా చిన్న చిన్నగానే వచ్చినాయి పచ్చిమిరపకాయలు. మొక్కలు కూడా ఏమీ అంత హెల్తీగా లేవండి, కేవలం garden తీసేద్దామా అనిపించింది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి రుద్రాక్ష ఉంది కదా, రుద్రాక్ష మొక్క నిద్రపోయింది. పునాస మామిడి వేసాను, పునాస మామిడి నిద్రపోయింది. అలాగే ఎగ్ ఫ్రూట్ ప్లాంట్ వేసాను కదా, అది చాలా హైట్ పెరిగింది, బాగా హెల్తీగా ఉంది. ఈ ఎండలకి అది కూడా తట్టుకోలేకపోయిందనమాట. ఇదిగో ఈ ట్యాంగిల్ హట్ టట్టెల పైన కూడా ఏం బాగోలేదు, అంతా కొంచెం మొదలంతా ఎండిపోయినట్లుగా అలా అయిపోయిందనమాట ఎండలకు అంతా. కుండీల్లో కూడా మొక్కలు ఏమీ లేవండి, కేవలం అవి ఉన్నాయే సర్వైవ్ అవుతున్నాయి, మిగతాయి ఏమీ లేవు. పచ్చిమిర్చి వచ్చినాయి కొంచెం ఒక గుప్పెడికి, అవి కూడా పండిపోయినాయి. నేను త్రీ డేస్ నుంచి అయితే పైకి వెళ్ళలేదు, పండిపోయినాయి అన్నమాట. నీకు ఇవి వచ్చినాయి అన్నీ పండిపోయాకే చూశాను, పచ్చిగా కొయ్యలేదు. సరే వేయొచ్చినా మన గార్డెన్లో కదా, ఎలాంటి పర్ మంచి ఆర్గానిక్ ఫర్ ఇది కదా, అందుకని చెప్పేసి ఆ ఫలితం ఎందుకు బాగొట్టాలని తీసుకున్నా. ఇగోండి గార్డెన్లో అంతా ఆకులు చూసారా, కింద ఫ్లోర్ అంతా ఆకులు, దుమ్ము, మొత్తం garden అంతా దుమ్మే ఉందన్నమాట. ఇక్కడైతే పెయింట్ వేయడానికి ఆ డ్రాగన్ ఇచ్చిన వంద రూపాయల బ్లాక్ టబ్బులు లాగారనమాట. లాగేసరికి ఆ కింద ఇచ్చిన కుండీలు ఏవైతే ఉన్నాయో ఆ కుండీకి ఏది ఇచ్చామో అవన్నీ కూడా జరిగిపోయినాయి. garden చూస్తే మీకు కనపడుతుంది కదా, అంత ఎల్లో కలర్లోకి వచ్చేసి కొన్ని పండిపోయి కొన్ని ఎండిపోయి అట్లా ఉందన్నమాట.
ఇదిగోండి ఇవన్నీ కూడా పెయింట్ వేయడానికి అని చెప్పేసి లాగారు. దాంతో చంద్రవందరగా అలాగా అయిపోయిందనమాట garden మొత్తం. ఇదిగో ఇవన్నీ కూడా సరిచేశాను. ఇంచుమించు మొత్తం garden ఓడవడానికి మూడు నాలుగు గంటలు పట్టింది. అన్నీ తీసి మళ్ళీ ఎక్కడున్నాయో అక్కడ సదిరి చేయడానికి. ఇవి అయితే పందిరి వేయాలి డ్రాగన్కి, పందిరి వేయలేదు. ఇది చూసారా, పిల్లి అనుకోకుండా కనిపించింది అనమాట. అదేం చేయదు కానీ కాకపోతే చూడంగానే మనకి భయమేస్తుంది కదా. అది చూసారా, డ్రాగన్ ఫ్రూట్ దాని మీద పడుకుంది. ముళ్ళు గుచ్చుకోవో మరేమో అర్థం కాలేదు. నాకైతే ఏం చేయాలో తెలియలేదు. ఊరికే దూరంగా ఉండి తట్టాను. పాపం వెళ్ళిపోయింది, బాగానే వెళ్ళిపోయి నిదానంగా. అది ఎక్కడ పడిపోద్దో అని నాకు భయం. ఆల్రెడీ వన్ మంత్ నుంచి తిరుగుతుంది ఇది బుజ్జి పిల్ల. పెద్దది దీని తల్లి ఎటో వెళ్ళిందనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా గోడ మీద నుంచి కిందకి వచ్చేసింది. ఇదిగో ఆకులు అన్నీ ఎండిపోయినాయి అవి అన్నీ. ఇంకా ఎండలు కదా, వర్షం తర్వాత ఎండలు వస్తే ఇంకా మరీ అన్యాయంగా అయిపోతాయి మొక్కలు. అంత ప్రతి టబ్బు తీసి ఊడ్చి చేసేసరికి ఇదిగో ఈ లోపు ఆ పని చేస్తుంటే ఈ టేమో ఇది పడిపోయిందనమాట. ఒక పనికి రెండు పనులు ఈ సంవత్సరం అంతా ఒక చేసిన పనినే రెండు సార్లు చేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగో ఎంత దుమ్ము, మా కింద దుమ్ము కనపడుతుందో, వర్షం పడ్డాక దుమ్ము కొట్టుకొచ్చిందనమాట. ఇంకా రెండు వర్షాలు గట్టిగా పడితే గార్డెన్లో ఉన్న మట్టి ఏదన్నా ఉంటే ఆ నీళ్ళకి వెళ్ళిపోద్ది. ఇదిగో పైపు తీసుకొచ్చాను. మామూలుగా అయితే వేరుగా పోస్తా. ఇవన్నీ చేసేసరికి ఇది వచ్చింది. ఇవి అయితే నూతిలో అనమాట, బావి అంటారు కదా, బావిలో నీళ్ళు. దాంట్లో అయితే మినరల్స్ అన్ని విటమిన్స్ అన్ని బాగా ఎక్కువగా ఉంటాయి, మొక్కలు హెల్తీగా ఉంటాయి ఈ వేసవికాలం అని ఇవే వేస్తున్నాం మ్యాక్సిమం. ఇగో ఇది కింద garden. కింద గార్డెన్లో కూడా ఎక్కువ పిచ్చి మొక్కలు అవన్నీ వచ్చినాయి. దీన్ని కూడా మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట. ఇదిగోండి బెండ మొక్కలు, ఈ గోంగూర ఇవన్నీ పెట్టాం కదా, ఆ మొక్కలు అవి పెట్టినాయి. ఇదిగో మామిడి కొమ్మలు అవి నరికారనమాట, దీనికి అడ్డంగా ఉందని చెప్పేసి పెయింట్ వేయడానికి. మనము మెట్ల దగ్గర వేసాం కదా, మొక్కలు పెట్టాం కదా, ఆ బాటిల్లో పెట్టిన మొక్కలన్నీ కూడా దించేసాము పెయింట్ వేయడానికి. ఈ కింద ఫ్లోర్ అంతా కూడా పగిలిపోయిందనమాట. మాది జిగురు నేల, దాంతో మట్టి ఎప్పటికప్పుడు కిందకి అణిగినట్లు అయిపోయి ఫ్లోర్ అంతా పగిలిపోతూ ఉంటుంది అనమాట.
ఇదిగోండి బాటిల్స్ అన్నీ దించేసాము ఆ పెయింట్ వేయడం కోసం. ఎలా పడితే అలా ఉన్నాయి మొక్కలన్నీ, పాపం చాలా హెల్తీగా పెరుగుతున్నాయి ఆ గోడకి అలా పెట్టేసరికి. ఇప్పుడు ఇవన్నీ తీసి ఇలాగా వేరుగా పెట్టాం అనమాట. ఇదో ఫ్లోర్ అంతా పగిలిపోయింది. ఈ ఫ్లోర్కి అయితే మళ్ళీ సిమెంట్ చేయించాం, మళ్ళీ పెయింట్స్ ముగ్గులు అవి అయితే వేయాలి. చూడండి ఎక్కడికక్కడ పగిలిపోయింది అనమాట నేల. అంటే ఓన్లీ ఇదివరకటి రోజుల్లో అయితే కొంచెం మినిమంగా ఎండలు వానలు అలా ఉండేవి. ఇప్పుడు ఎక్కువ శాతం ఎండలే ఉంటున్నాయి కదా, దానివల్ల నేల అనేది పగిలిపోతూ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ సిమెంట్ పని, పక్కన మొక్కలంతా సిమెంటు దుమ్ము అంతా పడిపోయిందనమాట. ఇవన్నీ క్లీన్ చేసడానికి దగ్గర దగ్గర నాలుగైదు గంటలు పట్టింది. రోజు రెండు గంటలు అలా చేసాం. ఇదండి ఇవాళ వీడియో అయితే. ఈ ఎండలకి ఒక్క మొక్క కూడా సర్వైవ్ అవ్వలేదు, అన్నీ కూడా పాడైపోయినాయి అనమాట. ఏం చేయాలో కూడా తెలియట్లా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.